పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
నమస్కారం. ఈ వచ్చే సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదిలో శని కుంభంలోంచి మీనంలోకి మారుతున్నాడు. అంటే ఏలినాటి శని ప్రస్తుతం నడుస్తున్నటువంటి మకర కుంభ మీనం, మకరం వారికి, కుంభం వారికి మరియు మీనం వారికి, ఈ మూడు రాసులు వారికి ఏలినాటి శని నడుస్తుంది ప్రస్తుతం. అంటే మకర కుంభాలకు శని స్వక్షేత్రాలు, ఇక మీనం స్వక్షేత్రమైనటువంటి గురు స్వక్షేత్రమైనటువంటి మీనంలోకి శని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది నుంచి వెళ్ళడం అంటూ జరుగుతుంది. అంటే గ్రహాలకన్నిటికంటే ఎక్కువ నిదానంగా ప్రవేశ నిదానంగా సంచరించే గ్రహము శని. శని ప్లానెట్. ఇక రాహుకేతువులు సంవత్సరంన్నర, సూర్య సూర్యుడు శుక్రుడు కుజుడు వీరు నలభై ముప్పై రోజులు సంచరిస్తుంటారు. ఇక గురువు ఒక సంవత్సరం ఒక ఇంట్లో నుంచి వేరే ఇంట్లోకి మారడానికి ఒక సంవత్సరం తీసుకుంటాడు. ఎక్కువ నిదానంగా సంచరించే గ్రహం శని. ఒక ఇంట్లో రెండున్నర సంవత్సరాలు ఉండి రెండున్నర సంవత్సరాల తర్వాత ఇంకొక అడుగు వేయడం అంటూ జరుగుతుంది. అంటే అతి నిదానమైనటువంటి సాటర్న్ ప్లానెట్. ఇప్పుడు శని కుంభంలో ఉన్నాడు కనుక మకరం వారికి ఏలినాటి శని నడుస్తుంది, కుంభం వారికి మరియు మీనం వారికి. కనుక ఇప్పుడు కుంభంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి శని మీనంలోకి వెళ్ళడం ద్వారా ఇక మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది. అర్థమైంది కదా? ఏలినాటి శని మేషరాశి వారికి ప్రారంభం కావడం, అలాగే అదే ప్రభావం వృషభ రాశి వారి పైన కూడా ఉండడం జరుగుతుంది. అంటే మీనం మేషం, మీనం మేషం వృషభం కాబట్టి మీనంలో ఉన్న సంచరించే శని వలన వీరికి కూడా కొంచెం ప్రభావం వృషభం వారికి కూడా ఉండడం జరుగుతుంది. ఎక్కువగా మేషం వారికి చాలా ప్రభావం అనేది ఉంటుంది. కర్కాటక రాశి వారికి శుభవార్తేనండి. ఎందుకంటే మీకు అష్టమ శని నడుస్తుంది కనుక అష్టమ శని కర్కాటక రాశి వారు మీకు అష్టమ శని నుంచి మీరు విముక్తులు అవుతున్నారు. ఎప్పుడు మార్చి తర్వాత మీకు కర్కాటక రాశి వారికి చాలా బాగుంటుంది. ఎందుకంటే తొమ్మిదో భావంలోకి శని వెళ్ళడం, ఇన్ని రోజులుగా ఉన్న ఉన్నటువంటి మీరు ఏ పనులు చేసినా ఆగిపోవడం, గొడవలు, చిక్కులు, కొట్లాటలతోనే ఉండడం. ఇక కర్కాటకం రాశి వారికి అష్టమ శని మార్చి ఇరవై తొమ్మిది నుంచి జరుగుతుంది. అంటే అష్టమ శని నుంచి మీరు విముక్తులు అవుతున్నారు. మార్చి ఇరవై తొమ్మిది తారీఖు తర్వాత అంటే ముప్పై తారీఖు నుంచి మీకు కర్కాటక రాశి వారికి చాలా మంచి ఫలితాలనే ఇవ్వబోతుండు శని భగవానుడు. ఇక తర్వాత అర్ధాష్టమ శని, అర్ధాష్టమ శని మన వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని వీరికి కూడా శుభయోగం అనే చెప్పొచ్చు. అర్ధాష్టమ శని నుంచి వీరు మీనంలోకి వెళ్తున్నారు కాబట్టి అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ చెప్పొచ్చు. ఎందుకంటే మళ్ళా ఇక్కడ శని మీనంలోకి రావడంతో వృషభ రాశి వా వృషభ రాశి వారికి అక్కడ కొంచెం సిగ్ని సిగ్నిఫికేషన్స్ అంటూ ఉంటాయి. అలాగే ఈ వృశ్చికం మేషం అధిపతి కుజుడే అవుతున్నాడు కాబట్టి రెండిళ్ళు ఒకటే కనుక అర్ధాష్టమ శని శని ప్రభావం ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి శని మీనంలోకి ప్రవేశించడం ద్వారా వీరికి కూడా కొంచెం మంచి రోజులనే చెప్పొచ్చు. ఇన్ని రోజులుగా వారు చేపట్టిన పనులు ఆగిపోయి ఆటంకాలు కలిగి విద్య, వివాహంలో కానీ ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, గొడవలు, యాక్సిడెంట్స్ ఇలాంటివన్నీ నుంచి వీరు త్వరగా బయటపడతారన్నమాట. అంటే మీకు అనారోగ్య సమస్యలు వచ్చినా ఇక కర్కాటక రాశి వారికి కూడా అండి, కర్కాటక రాశి వారికి ఇన్ని రోజులు చాలా ప్రమాదంగానే ఉంది. యాక్సిడెంట్స్ కావడం, అనారోగ్యం, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, గొడవలు, ఇతరులతో మీరు తప్పు అర్థాలు తీసుకోవడం, అంటే మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, కోర్టు, పోలీస్ స్టేషన్ గొడవలు, ఇవన్నీ శని భగవానుడు కల్పిస్తాడు. కర్కాటకం తర్వాత ఇక సింహరాశి వారికి ఇక మీరు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మీరు జాగ్రత్తగా ఉండాలి. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని మీనంలోకి వస్తుంది కాబట్టి సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అంటే మీకు శని అష్టమ అష్టమ స్థానంలో శని ఉన్నాడు కాబట్టి మీకు రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ వరకు అష్టమ శని ఉంటుందండి. కనుక మీరు అన్ని విషయాల్లో జాగ్రత్త ఉండాలి. చాలా అన్ని పనుల్లో కూడా ఆటంకాలు కలగడం, ఏదైనా మీరు ఎంత త్వరగా చేయాలనుకున్న అది నిదానంగా కావడం అంటూ జరుగుతుంది. ఇక ధనస్సు రాశి వారికి, ఈ ధనస్సు రాశి వారికి మార్చి ట్వంటీ నైన్ తర్వాత అర్ధాష్టమ శని ప్రారంభమవుతుంది. ఈ అర్ధాష్టమ శని కూడా ధనస్సు రాశి వారికి అన్ని ఆటంకాలు, గొడవలు, చిక్కులు, ఆర్థిక పరమైనటువంటి ఈ సమస్యలు తెచ్చిపెట్టడం అంటూ జరుగుతుంది.
అక్కడ కర్కాటకం వృశ్చికం వారికి అష్టమ అర్ధాష్టమ శని మీకు దాని నుంచి విమోచన కలగడం, దాని నుంచి ఉపశమనం కలగడం చేస్తుంది. ఇక సింహం ధనస్సు వీరికి అష్ సింహం వారికి అష్టమ శని, ధనస్సు వారికి అర్ధాష్టమ శనితో వీరు జాగ్రత్తగా ఉండాల్సి వచ్చే సమయం మార్చి ఇరవై తొమ్మిది. ఇక ఏలినాటి శని, ఏలినాటి శని అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ముప్పై ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మారడానికి రెండున్నర సంవత్సరాలు శనికి పట్టినప్పుడు పన్నెండు భావాల్లోకి తిరిగితే మొత్తం ముప్పై సంవత్సరాలు అవుతుంది. అంటే ప్రతి మనిషి జీవితంలో కూడా ఏలినాటి శని అనేది మూడు సార్లు రావడం అంటూ జరుగుతుంది. కనుక మేషరాశి వారికి ఏలినాటి శని మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం అవుతుంది. మార్చి ఇరవై ఐదు ఇరవై ఐదు మార్చి నుంచి మీకు మేషరాశి వారికి ఏడున్నర సంవత్సరంలో ఏలినాటి శని ప్రభావంలో ఉంటారు. అంటే మీరు అతి జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఇక్కడి నుంచి మీకు ప్రతిరోజు చాలా దినదిన గండం లాగానే ఉంటుంది. అంటే మీరు ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఇతర రియల్ ఎస్టేట్ రంగంలో కానీ, బ్యాంకు ఉద్యోగులు కానీ, ఇతర ఏ ఉద్యోగం చేసే వ్యాపారులస్తుల వ్యాపారులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వ్యవహారాలు, పోలీస్ స్టేషన్ మరియు యాక్సిడెంట్లు, అనారోగ్య సమస్యలు, మిత్రులతో విభేదము, మరియు అక్కా చెల్లెళ్ళు అన్నా తమ్ములతో విభేదము, ఆస్తి గొడవల్లో మానసిక చింతన, భయము, ఆందోళన అనేవి ఎవరికి మీనంలోకి రావడం, మీనం మేషం వారికి బాగా ప్రభావం చూపిస్తుంది. అంటే మీనంలోకి శని మీనరాశిలోనే ఉండ ఉండ ఉండబోతున్నారు కాబట్టి మీనరాశి వారు కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. సో మీకు అర్థమైంది కదా. కర్కాటక రాశి వారికి అష్టమ శని మార్చి ఇరవై తొమ్మిదిలో పోతుంది. ఇక వృశ్చికం రాశి వారికి అర్ధాష్టమ శని అదే మార్చి ఇరవై తొమ్మిది నాడు అర్ధాష్టమ శని నుంచి మీరు విముక్తులు అవుతున్నారు. ఇక సింహరాశి వారు ధనస్సు రాశి వారికి అష్టమ అర్ధాష్టమ శనితో మీరు బాధింపబడతారు. ఇక శని కుంభంలోకి వెళ్ళడం ఈ మకర రాశి వారికి కాస్త ఉపశమనంగానే ఉంటుంది. ఎందుకంటే ఈ రెండున్నర మకర రాశి వారికి ఆల్రెడీ వీళ్ళు వీరికి ఐదు సంవత్సరాలు పూర్తయింది. ఇక ఇంకా రెండున్నర సంవత్సరాలు శని ప్రభావంలోనే ఉంటారు.
ఇక ఎటొచ్చి మీన రాశి వారు రెండున్నర సంవత్సరములు, ఇంకా ఐదు సంవత్సరాలు మీన రాశిలోకే శని రావడం మీరు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. అంటే మీనరాశి వారికి చేస్తున్న పనుల్లో ఆటంకాలు, ఏ పని చెయ్యాలన్నా ఆలోచించి చెయ్యాలి. ఏ కార్యం తలపెట్టినా కూడా మీరు ఎన్నో రకాలుగా ఆలోచించి ఆర్థిక పరమైనటువంటి చిక్కులు వస్తాయి, గొడవలు వస్తాయి, అనారోగ్య సమస్యలు తీసుకొస్తుంది. బాగా తిరగడం, ఉన్న స్థలం వదిలేసి దూరాలు తిరగడం, మీరు తిరిగినా కూడా కాకుండా పనులు ఆగిపోవడం అంటూ జరుగుతుంది మీనరాశి వారికి. అదేవిధంగా మేషరాశి వారికి కూడా ఇక్కడ మే మార్చి ఇరవై తొమ్మిది నుంచి ఏలినాటి శనిలో మీకు మొదలు కాబోతుంది. కాబట్టి మీరు చేస్తున్నటువంటి పనులన్నీ సడన్గా ఆగిపోవడం, గొడవలు రావడం, పార్ట్నర్షిప్లో గొడవలు రావడం, గృహ నిర్మాణం, రియల్ ఎస్టేట్ రంగంలో వారికి ఇబ్బందులు కలగడం, ఆర్థిక పరమైనటువంటి చిక్కులు, ఇక ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారు, వ్యాపారం చేస్తున్న వారికి చాలా కష్టకాలం అని చెప్పొచ్చు. అంటే మేషం వారి వారితో పాటు వృషభ రాశి వారికి కూడా కొద్దిగా ప్రభావం ఉంటుందండి. ఎందుకంటే వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఏడు తర్వాత అక్కడ వస్తుంది కాబట్టి కొద్దిగా ప్రభావం ఉంటుంది. అంటే మీకు ఒక సందేహం రావచ్చు, శని భగవానుడు ఏలినాటి శని అనగానే భయపడాలా, మో శని శని వచ్చేసిండు ఇక నాకు అన్ని కష్టాలు కన్నీళ్ళేనా అని చెప్పి మీరు సంశయిస్తారు. ఏలింది అంటే శని భగవానికి భయపడాలా, శని ఏమి ఇయ్యడా, అన్ని గ్రహాలు ఇస్తాయి, శని మాత్రం ఎందుకు ఇలా చేస్తాడు అంటే మీ పూర్తి మీకున్న మీ మనసులో ఉన్న సందేహాన్ని నేను చెప్తాను. ఇప్పుడు వస్తున్నటువంటి ఛానల్లో కానీ ప్రతి వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే ఏలినాటి శని అనగానే భయపడతారు. ఏలినాటి శని సాడే సాతి అంటారు దీన్ని, సాడే సాతి ఏ ఏలినాటి శని అని అంటారు. అంటే ఏడేండ్లన్నర బాధింపబడుతుంది. శని ఎందుకు బాధింపబడతాడు అనేది మీరు ఎందుకు బాధను అనుభవింపజేస్తాడు అనేది మీరు తెలుసుకోవాలి. దానికి ముఖ్యంగా శని అంటేనే కర్మకారకుడు. మీరు పూర్వజన్మలో చేసిన ఎన్నో జన్మల నుంచి చేస్తున్న కర్మను ఈ జన్మలో అనుభవింపజేసేవాడే శని. శని వల్ల మీకు పాఠం, గుణపాఠం అనేది నేర్పించేవాడే శని భగవానుడు. శనిని చూసి భయపడడం, శని వస్తే ఇక మా వంత అయిపోయింది అని చెప్పి భయపడకూడదు. అయితే ఎన్నో ఛానల్లో చెప్తున్న శని అనగానే ఇదైతుంది, ఏలినాటి శని ప్రభావం వచ్చింది, మీకు భయంకరంగా ఉంటుంది అని కాదు. శని ఎందుకు ప్రభావం ఎవరిని చేస్తాడనేది మీరు ముఖ్యంగా తెలుసుకోండి. ఎప్పుడైనా కూడా శాస్త్రం ప్రకారం జల్ మీ జన్మజాతకం పరిశీలించినప్పుడు శని ఏ నక్షత్రంపై ఉన్నాడు, మీ జన్మజాతకంలో శని ఏ నక్షత్రంపై ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎవరు అనేది పరిశీలించాలి. నక్షత్రాధిపతి ఎవరు కనుక శని మీ జన్మజాతకంలో మీకు మంచి శుభుడా అశుభుడా అది కూడా పరిశీలించాలి. ఇక శనికి మీ జన్మజాతకంలో షడ్బలాల్లో ఎంత బలం ఉంది, అష్టక వర్గలో ఎన్ని బిందువులు వచ్చాయి అది చూడాలి. చూసిన తర్వాత శనికిపై ఉన్న దృష్టిలు, శనికి ఇతర గ్రహాలపై ఉన్న దృష్టిలు అవి కూడా పరిగణనలోకి తీసుకోవాలి. అంటే కృష్ణమూర్తి పద్ధతిలో అయితే నక్షత్ర జ్యోతిష్యం అంటారండి. ఈ సంప్రదాయ జ్యోతిష్యం కంటే పర్ఫెక్ట్గా తెలిపేది నక్షత్ర జ్యోతిష్యం కృష్ణమూర్తి పద్ధతి. కేపీ ఆస్ట్రాలజీలో శని ఏ డిగ్రీలు అంటే ఎన్ని డిగ్రీలు ఉన్నాడు, ఆ డిగ్రీల్లో ఉన్న అధిపతి ఎవరు, ఏ నక్షత్రం అవుతుంది, ఆ నక్షత్రానికి అధిపతి ఎవరు, మరి ఆ నక్షత్రాధిపతికి శనికి మీ జన్మజాతకంలో ఎలాంటి కాంబినేషన్ ఉంది, ఎలాంటి మిత్రుల శత్రువుల అనేది కూడా తెలుపుతారు అనమాట. అందుకే మీరు శాస్త్రం తెలియనటువంటి వారు, అరకొరకు వచ్చిన రానటువంటి వారితో చూయించుకొని ఏలినాడు శని, అమ్మో శని వచ్చేసింది అని చెప్పి భయపడిపోవడం చాలా తప్పు. ఎవరైనా కూడా మీ జన్మ జాతక పరిశీలన చేసుకుంటే ఈ శని మీకు ఎంతవరకు శుభం చేస్తాడా అశుభం చేస్తాడా, మన గండాలు తీసుకొస్తాడా అనేది మీ జన్మజాతక పరిశీలన చేస్తేనే అర్థమవుతుందండి. నాది మీన రాశి, కొందరు నా మీన రాశి, మేష రాశి, నాది సింహరాశి, నాది ధనస్సు, నాకు అష్టమ శని, నాకు అర్ధాష్టమ శని, నాకు ఏలినాటి శని ప్రారంభమైందని భయపడి మీరు భయాందోళన గురయ్యి తెలియకుండా ఏవేవో చేస్తూ డబ్బులన్నీ ఖర్చు పెట్టుకుంటూ మోసపోవడం అంటూ జరుగుతుంది. అలా కాకుండా మీ వ్యక్తిగత జన్మజాతకం శాస్త్రము నెరింగిన వాడిని అయినటువంటి జ్యోతిష్యంతో ఎప్పుడైనా కూడా చూపించుకోవాలి. అంటే శని ఎలా ఉన్నాడు, మీ జన్మజాతకంలో శని ఎలా ఉన్నాడు, పాప శుభ అవన్నీ తీసుకున్న తర్వాతనే శని పా నీకు శుభం చేస్తాడా అశుభం చేస్తాడా అది తెలుసుకోవాలి. అయితే ఒక రాశిలో శని ఉన్నప్పుడు ఈ శని ఏ నక్షత్రంపై ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎవరు, సబ్లాట్ సిస్టమ్ అని అంటారండి కేపీలో. రూలింగ్ ప్లానెట్ సబ్లాట్ సిస్టంలో నక్షత్రాధిపతిని బట్టి శనికున్న బలాన్ని బట్టి శనిని జన్మ, కొందరికి శని అదృష్టాన్ని కూడా ఇస్తాడు. ఆ ఏలినాటి శని రాగానే అన్ని ఈ అవాంతరాలు, గండాలు, ప్రమాదాలు వస్తాయని చెప్పి అది భావించడం చాలా తప్పు. ఎవరైనా శని ఇచ్చే ఫలితం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. శని కర్మకారకుడు. ఆయన ఏవైనా మీకు ఏదైనా సమస్య తీసుకొచ్చినా కూడా దాని నుంచి మీకు బాగా నేర్పిస్తాడు. ఏ సమస్య వచ్చినా కూడా దాన్ని నేర్పించి చేయించడం శని యొక్క పని. కాబట్టి శని భగవానుడు మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడో మీ జన్మజాతక పరిశీలన చేస్తేనే అర్థమవుతుంది. కర్కాటక రాశి వారికి అర్ధ అష్టమ శని నుంచి అంటే శని భగవానుడు విముక్తి చేస్తున్నాడు మిమ్మల్ని. మీకు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారికి కూడా అర్ధాష్టమ శని నుంచి మీరు కూడా విముక్తులు అవుతున్నారు. అక్కడ కర్కాటకం ఇంకా వృశ్చికం మీ ఇద్దరికి కూడా చాలా మంచి రోజులనే చెప్పొచ్చు. ఇక ఇటొచ్చి సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి, సింహరాశి వారికి అష్టమ శని, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ శని మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం అవుతుంది. ఇక కుంభరాశి వారికి, మీనరాశి వారికి, మీనరాశి వారికి స్వక్షేత్రంలోకి శని రావడం, ఆ తర్వాత మేషంలోకి రావడం జరుగుతుంది. అంటే ఇరవై తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఏడు వరకు శని మీనంలోనే ఉండడం జరుగుతుంది. అంటే అన్ని రెండున్నర సంవత్సరాలు అంటే ఒక ఇంచుమించు ఒక ముప్పై నెలలు అండి. కనుక మేషరాశి వారు చాలా జాగ్రత్త ఉండాలి. మేషరాశి వారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీపై ఏదైనా అపవాదు వచ్చినా కొంచెం ఆలోచించి మాట్లాడడం చాలా మంచిది. పోలీస్ స్టేషన్ కేసులు కానీ కోర్టు కేసులు ఏమైనా పెండింగ్లో ఉన్నట్టయితే ఇంకా ఆలస్యం కావడం, మీపై లేనిపోని అభాండాలు రావడం, గొడవలు కొట్లాటలు రావడం, వ్యాపారం సరిగ్గా నడవకపోవడం, ఉద్యోగంలో మార్పులు చేయడం, ఉద్యోగంలో గొడవలు రావడం, ప్రమోషన్ సడన్గా ఆగిపోవడం, మీరు చేస్తున్న పనికి మీ ఖరీ మీకు సరిగైనటువంటి పారితోషికం జీతం సరిగ్గా రాకపోవడం, మీరు తీసుకుంటున్నటువంటి జీతం కూడా ఆలస్యంగా చేతికి అందడం, దాని నుంచి అప్పులు చేయడం, ఇతరులతో గొడవలు రావడం, ఇల్లు ఇల్లు మారడం, గృహ నిర్మాణం ఏదైనా ఇల్లు అమ్మినా చేసినా కూడా చిక్కులు ఎదుర్కోవడం అనేవి జరుగుతాయి. ఎవరు మేషరాశి వారికి ప్రారంభమవుతాయి. అంటే మేషరాశిలో ఉన్న వారందరూ కాదండి, మీ జన్మజాతకం పరిశీలించుకోవాలి. శని ఎలా ఉన్నాడు మీకు, మీ జన్మజాతకంలో శని పాప అయినాడా శుభుడైనాడా చూపించుకోవాలి. చూసుకొని మీరు దానికి తగినటువంటి పరిహారం చేస్తే, శనికి పరిహారం చేసినట్లయితే మంచి ఫలితాలు ఇవ్వడం అంటూ జరుగుతుంది. అంటే జన్మజాతక పరిశీలన చేస్తేనే అర్థమవుతుంది. శని ఇక్కడ ఉన్నాడు మంచిది కాదని అనుకోవద్దు. శని ఏ నక్షత్రంపై ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎవరు, అది తీసుకోవాలి. అందుకే మార్చ్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో శని మీనంలోకి రావడం, మీనం మీనం స్వచ్ఛ మీనం వారికి ఆల్రెడీ ఏలినాటి శనిలో ఉన్నారు కాబట్టి మీన రాశి వారు, ఇక్కడ మేష రాశి వారు, కుంభరాశి వారు, కుంభరాశి వారికి చివరి రెండున్నర సంవత్సరంలో కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఏడు సెప్టెంబర్ తర్వాతనే మీకు వీరికి పూర్తి విముక్తి అనేది కలుగుతుంది. ఎందుకంటే స్వక్షేత్రంలోనే శని ఉన్నాడు, అంతగా పీడింపం అనేది ఉండదు, కొన్ని ఆలస్యంగా ఇస్తాడు కానీ పీడింపు అనేది ఉండదు. కనుక ఏలినాటి శని గురించి, ఏలినాటి శని భగవాన్ గురించి, శని వచ్చాడు అమ్మ శని వచ్చేడు, అమ్మ బాబాయ్ శని వచ్చేసాడు అని మీరు భయపడకూడదు. శని వచ్చిండు కానీ శని మీ జన్మజాతకం ఎలాంటి ఎలా ఉన్నాడు, మీ జన్మజాతకానికి సూట్ అవుతుందా కాదా, మీకేమైనా పాప అవుతుందా, ఆ బలం ఎలా ఉంది, ఏ నక్షత్రం పైన ఉంది, ఆయనకు షడ్బలాల్లో బలం ఎంత ఉంది, అష్టక వర్గాలు ఎన్ని బిందువులు వచ్చాయి, ఇవన్నీ వేది వేద సంప్రదాయ జ్యోతిషంలోనే ఉంటుందండి. అలాగే కేపీలో కూడా నక్షత్రాధిపతిని బట్టి కూడా పర్ఫెక్ట్ ప్రిడిక్షన్ అనేది ఇవ్వవచ్చు. నక్షత్రాధిపతి ఎవరు, ఏ నక్షత్రంపై ఉన్నాడు, ఎన్ని డిగ్రీలో ఉన్నాడు, మరి ఎవరు వీరు శనివా శనివారిని చూస్తున్నారు, శనివారు ఎవరిని చూస్తున్నాడు అనే దృష్టిని కూడా అవి పరిగణనలోకి తీసుకోవాలి. ఇలా ఎన్నో రకాలుగా చూసిన తర్వాతనే నిర్ణయించాలి. ఎందుకంటే ఏలినాటి శని వచ్చింది, ఇవన్నీ మాకు అశుభాలే, అన్నీ గండాలే అని చెప్పి మీరు భయపడకూడదు. ముఖ్యంగా మీన రాశివారు, మేష రాశివారు మీకు ప్రభావం ఉంటుంది. అయితే మీరు చూపించుకోవాలండి, జన్మజాతక పరిశీలన చేస్తేనే తెలుస్తుంది ఎంతవరకు అనేది. కుంభరాశి వారికి కూడా బాగానే ఉంటుంది. ఇక మకరం వారికి బాగా తగ్గిపోతుంది. కర్కాటకం వారికి విముక్తి అయింది. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత కర్కాటక రాశి వారు మీకు అష్టమ శని పోతుంది. ఇక వృశ్చిక రాశి వారు మీకు కూడా అష్టమ శని పోతుంది. మంచి మీకు ఇన్ని రోజులుగా చేస్తున్నటువంటి పనులు ఆగిపోవడం, మీరు బ్యాంకులో లోన్ తీసుకున్న కట్టలేకపోవడం, ఏదైనా కొత్త లోన్లు తీసుకున్న ఆగిపోయి ఉండడం, ఇల్లు కట్టలేకపోవడం, ఇల్లు లోన్స్ రాకపోవడం, భార్యాభర్తల మధ్య కలహాలు, కొట్లాటలు, ఇవన్నీ కూడా చాలా వరకు మీకు అన్ని సమస్య పోతాయి. మంచి రోజులని చెప్పొచ్చు కర్కాటకం వృశ్చికం వారికి. ఇక సింహం ధనస్సు వారికి కూడా ఇక ఇక్కడి నుంచి మొదలవుతుంది వీరికి అష్టమ శని, అర్ధాష్టమ శని. కనుక సింహం ధనస్సు వారు కూడా జన్మజాతక పరిశీలన తప్పకుండా చేసుకోవాలి. ఇక మకర, కుంభ, మీనం, మేషం మీరు కూడా తప్పకుండా జన్మజాతక పరిశీలన చేసుకుంటేనే తెలుస్తుంది. మేషం వారు ముఖ్యంగా చేసుకోవాలండి, ఎందుకంటే మీకు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మీకు ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది కాబట్టి మీరు ఇప్పుడే మీ జన్మజాతక పరిశీలన చేసుకొని తగిన పరిహారాలు చేస్తే శాంతింపబడడం అని జరుగుతుంది. అంటే శని మీ జన్మజాతకంలో ఎలా ఉన్నాడు, మీకు పాప అవుతుందా శుభ అవుతుందా శుభుడు అవుతుందా అనేది మీ జన్మజాతక పరిశీలన చేసి వంద రూల్స్ ఉంటాయండి అందులో. వేదిక సంప్రదాయ జ్యోతిషంలో కానీ కేపీ జ్యోతిషంలో కానీ చూస్తేనే, కేపీలో చూస్తే అద్భుతమైనటువంటి ప్రెడిక్షన్ ఉంటుంది, కేపీలో చూస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఏలినాటి శని ముఖ్యంగా గుర్తుంచుకోండి. సింహం, ధనస్సు, అష్టమ అర్ధాష్టమ శని. ఇక కుంభం, మీనం, మేషం మీరు మాత్రం మీ జన్మజాతక పరిశీలన చేసుకుంటే శని మీకు పాత శుభుడా ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు అనేది చూసి చెప్పడం అంటూ జరుగుతుంది. మీరు అనవసరంగా ఏలినాడు శని వస్తుందని చెప్పి మీరేం భయపడని అవసరం లేదు. కిందున్న నెంబరు కన్సల్టేషన్ తీసుకుంటే పూర్తి వివరాలు చెప్తాను. ఇంకా ఏలినాటి శని ఎవరెవరికి ఎలాగా ఉంటుందని తర్వాత వీడియోలో చెప్పుకుందాం. కాబట్టి ఏలినాటి శని పూర్తి వివరాలు, ఏలినాటి శనిలో ఎలా ఉండబోతుందో మేషరాశి వారు, మీనరాశి వారు, కుంభరాశి వారు మీరు తప్పకుండా కన్సల్టేషన్ తీసుకోండి. ఇక సింహం, ధనస్సు మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఏలినాటి శనిలో శాస్త్రంలో చెప్పేది ఏంటంటే ఎక్కువ రాత్రిళ్ళు ట్రావెలింగ్ చేయొద్దండి. ఏలినాటి శని, శని అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శనిలో రా రాత్రిళ్ళు ఎక్కువగా మీరు బయట సంచరించకపోవడం చాలా మంచిది. అయితే దానికి తగిన పరిహారాలు జన్మజాతక పరిశీలన చేసుకుంటే తెలుస్తుంది. కనుక తస్మాత్ జాగ్రత్త. మీనం, మేషం, సింహం, ధనస్సు మీరు జన్మజాతక పరిశీలన చేసుకుంటేనే తెలుస్తుందండి. మీరు ఏదో గుడ్డిగా అక్కడ ఉంది కదా మాకే అని మీరు భయపడద్దు. అది శని అది ఎలాంటోడు, మీ జన్మజాతకానికి ఎలాంటోడు అనేది పూర్తిగా చూపించుకోవాలి. తర్వాత వీడియోలో ఏలినాటి శని ఇంకా ఎవరెవరికి బాధింపబడుతుంది చెప్పడం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.